Praise the Lord. ఈరోజు దేవుని వాక్యం యెషయా గ్రంథము 26వ అధ్యాయం 3వ వచనం. ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచియున్నాడు. దేవుని యందు నమ్మికయుంచుట యొక్క సాధారణ నిర్వచనం అనేది ఈ వాక్యంలో మనం చూస్తాం కదండి. దేవుని యందు నమ్మిక ఉంచాలి అంటే మన మనసు అనేది పూర్తిగా దేవుని మీద ఆనుకుని ఉండాలి. ప్రతి చిన్నదానికి దేవుడే, ప్రతి చిన్న ప్రాబ్లం అది చిన్నదైనా పెద్దదైనా నా దేవుడే నాకు తీరుస్తాడు, నా దేవుడున్నాడు, నాకు భయం లేదు, నా తండ్రి ఉన్నాడు, నాకు ఇంకా ఏ అధైర్యం నేను చెందను, నాకు దిగులు లేదు అని మనం మనస్ఫూర్తిగా ఎప్పుడు ఆనుకుంటామో అప్పుడు పూర్ణ శాంతి, సంపూర్ణ శాంతి, సమాధానం అనేది మనకి మన కుటుంబాల్లో కూడా వచ్చిద్దంటండి. మనం ఏంటంటే ఇప్పుడు మామూలుగా మనం కుటుంబాలు చూసుకుంటే మనశ్శాంతి ఉండదు, శాంతి సమాధానం ఉండదు, భార్యాభర్తల మధ్య గొడవ, ఇంటిలో గొడవ అలా ఉండిద్ది. అలా ఎందుకంటే మనం పూర్తిగా దేవుని మీద డిపెండ్ అవ్వట్లేదు. కానీ ఇక్కడ తండ్రి ఏం చెప్తున్నాడు? పూర్తిగా నా మీద ఆధారపడండి. నోవహును చూసినట్టయితే నోవహు కూడా దేవుని మీద పూర్తిగా ఆధారపడ్డాడు. దేవుని కరుణ, కృపను ఆయన పొందుకున్నాడు. ఆయన మీద ఎక్కువ దృష్టి అంతా తండ్రి మీదే పెట్టాడు, మనుషుల మీద పెట్టలా. ఎవరు నా ప్రాబ్లం తీరుస్తారు, ఎవరు నాకు సహాయం చేస్తారని మనుషుల వైపు చూడలేదండి. నోవహు దేవుని కళ్ళల్లోకి చూశాడు, ఆయన కరుణను చూశాడు. కాబట్టి ఆ కరుణ ఆయన మీదకి వచ్చింది. ఎప్పుడైతే దేవుని కరుణ నోవహు మీదకి వచ్చిందంటే, వచ్చినప్పుడు తన తరము వారిలో నిందారహితమైన జీవితాన్ని చేయగలిగాడు కదండి. నింద అనేది లేదు. భూమి అంతా అసలు ఇంత పెద్ద ప్రపంచం అంతా అంతమైపోయింది. ఒక్క నోవహును బట్టి ఆయన కుటుంబాన్ని, నోవహును బట్టే కదా కుటుంబాన్ని రక్షించింది. మనల్ని బట్టి మన కుటుంబాన్ని రక్షిస్తాడు తండ్రి. మన భక్తిని బట్టి, మనం దేవుని మీద ఆధారపడి దేవునిని ప్రేమించే, దేవుని మీద మనకున్న ప్రేమను బట్టి మన కుటుంబాలని, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ తరాలు, తరతరాలు ఆశీర్వదించబడిద్దండి. కానీ మనం ఎలా ఉండాలని తండ్రి కోరుకుంటున్నాడంటే నీతి పరులుగా ఉండాలి, నిందారహితులుగా జీవించాలి. కొంతమంది అంటే జనరల్గా మనం ఎలా ఆలోచిస్తాం, ఎంత నీతిగా ఉన్నా ఏం ఉపయోగం, అసలు ఒక్క రూపాయి సంపాదించింది లేదు, ఒక్క రూపాయి దాచుకుంది లేదు, ఇప్పుడు అంత నీతిగా ఉన్నంత మాత్రాన నాకు అదే జీతం కదా, అంతకన్నా ఎక్కువ ఏమైనా ఇస్తున్నారా? లేదుగా. అవతల పక్కన వాళ్ళు చూడు చక్కగా లంచాలు తీసుకుంటున్నారు, మంచిగా అడ్డదారులు సంపాదిస్తున్నారు, నా కళ్ళ ముందే లక్షాధికారి నాకన్నా వెనక జాయిన్ అయ్యాడు, ఇప్పుడు చూడు వాళ్ళు ఇల్లు చూసారు అసలు ఎట్టుండిద్దో అని వాళ్ళని చూసుకుంటాం. అసలు తండ్రి దేవుడు మనల్ని ఎలా ఉండాలని కోరుకుంటున్నాడు?
మన పిల్లలు ఉన్నారు, వాళ్ళకి మంచి భవిష్యత్తు, వాళ్ళు మంచి చదవాలని, మంచి కాలేజీలో సీట్ రావాలని, మంచి పెద్ద ఆఫీసులో జాబ్ రావాలని, ఒక మంచి స్టేజ్లో మంచి పొజిషన్లో వాళ్ళు ఉండాలని మనం కోరుకుంటాం. అలా కాకుండా మన పిల్లలు మన మాట వినకుండా, అమ్మా అదిగో మా ఫ్రెండ్ ఉన్నాడు, వాడు అదిగో ఆ పని చేస్తూ ఉన్నాడమ్మా, ఇదిగో ఇంకో ఫ్రెండ్ ఉన్నాడు మా క్లాస్మేట్, ఇదిగో ఈ పని చేస్తున్నాడు అని చెప్పాడు అనుకోండి, మనం అనుకున్న దానికన్నా తక్కువగా మన పిల్లలు ఆలోచించి అదే పని వాళ్ళు చేసే పనే మన పిల్లలు చేస్తారన్నారంటే మనకెలా ఉండిద్ది? సేమ్ అంతకన్నా ఎక్కువ బాధ మన తండ్రికి ఉండదండి. ఆయన మనల్ని సృష్టించుకొని మనల్ని ఏర్పరచుకొని సపరేట్ చేసి భూమి మీద చాలా మంది ఉన్నారు. కానీ అందరూ దేవుని వైపు తిరిగారా? లేదు. ఆ వార్త మన వద్దకు వచ్చింది అంటే మనల్ని తండ్రి సపరేట్ చేసుకొని, ఇదిగో అమ్మా మీరు ఇలా నీతిపరులుగా ఉండండి, నిందారహితంగా ఉండండి అని తండ్రి మనకు చెప్పినప్పుడు, అలా కాకుండా మనం ఇష్టం వచ్చినట్టు దేవుని వైపు చూడకుండా మనకు నచ్చినట్టు మన మనసు చెప్పినట్టు మనం విని ఆ ప్రకారం నడుచుకున్నామనుకో, అప్పుడు దేవుని సహాయం సమృద్ధిగా మనకు వచ్చిద్దా? మనం అడిగితే తండ్రి ఇస్తాడు, ఎంతో కొంత సమస్యలు తీరుస్తాడు, కానీ పూర్తిగా తీరవు, పూర్తిగా తీర్చలేడు. ఎందుకంటే ఆయన చెప్పినట్టు మనం నడవలేకపోతున్నాం. మన పిల్లలైనా మనం చెప్పిన పని చేయకుండా వేరే పని, వాళ్ళకు నచ్చిన పని చేస్తూ ఉంటే వాళ్ళకి కావాల్సిన ఏమన్నా అడిగితే మనం ఇస్తామా? ఒకవేళ ఒక 5-6 సార్లు అడిగారంటే ఇక వాళ్ళ గోల పడలేక ఏదో నామకార్థానికి తెచ్చి పెడతాం, కానీ మనస్ఫూర్తిగా మంచి వాల్యుబుల్ గిఫ్ట్ వాళ్ళకేమి ఇవ్వలేం కదా. అదే తండ్రి కూడా తండ్రి మీద పూర్తిగా ఆనుకొని ఆయన చెప్పినట్టు నీతిగా, న్యాయంగా, నిందారహితంగా మనం జీవించాలని అది తండ్రి కోరుకుంటున్నాడు. అది ఎప్పుడొచ్చిందంటే ఎప్పుడైతే మనం దేవుని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడగలిగితే, దేవుని వైపే మనం చూడగలిగితే, దేవుని మీదే నమ్మకం పెట్టాలండి, దేవుని మీదే ఆనుకోవాలి. నన్ను అడిగితే ప్రతిదానికి దేవుడేనండి. నాకేదన్నా అవసరం ఉన్నా కూడా మా హస్బెండ్ నేను అడగను, అమ్మా నాన్నని అస్సలు అడగను, నా ఫ్రెండ్స్ని అడగను, నా బంధువుల్ని ఎవరిని అడగను, దేవుని దగ్గరే కూర్చుంటా పోయి. ఇక ఆ సహాయం నీ దగ్గర నుంచి రావాలయ్యా, మీరిస్తే ఏంటంటే సమృద్ధిగా నాకు వచ్చింది. మా వాళ్ళని మనుషుల్ని అడిగానంటే వాళ్ళు సగమే చేస్తారు ఆ సహాయం, కానీ మీ దగ్గర నుంచి వస్తే నాకు పూర్తిగా ఆ సహాయం నాకు అందిద్ది. నేను అడిగిన దానికన్నా ఎక్కువ ఇస్తాడు. కాబట్టి తండ్రి ఇక్కడ కూడా నాకు స్వార్థమే. మనుషుల్ని అడిగితే నేను అడిగినంత వరకే ఇస్తారు, కానీ దేవుని తండ్రిని అడిగితే అడిగిన దానికి రెట్టింపిస్తాడు. అదే ఆ స్వార్థంతోనే తండ్రి దగ్గర కూర్చుంటా. తండ్రి నవ్వుకుంటాడేమో కదా, కానీ ఇస్తాడు, ఇచ్చాడు. అడిగిన దాన్ని ఇచ్చాడు, దానికన్నా రెట్టింపు ఇచ్చాడు, అడగని కూడా ఇచ్చాడు.
అందుకనే మనం వాక్యం చదివి వాక్య ప్రకారం మనం నడుచుకోవాలి. తండ్రి ఎలా కోరుకుంటున్నాడో అలాగే జీవిస్తేనే తండ్రికి ముచ్చటేసిద్ది మనం అంటే. మన పిల్లలు మన మాటకి ప్రతి మాటకి వాళ్ళు లోబడ్డారంటే ఒక్క విషయంలో కూడా వాళ్ళు తప్పిపోకుండా మనం ఎట్లా చెప్తే అలాగే నడుచుకుంటే మనకి ఎంత ఆనందంగా ఉండిద్ది, ఎంత ప్రేమగా ఉండిద్ది పిల్లల మీద. వాళ్ళు అడగనే కూడా ఎక్కడైనా సరే ఇంకంతకన్నా మంచి గిఫ్ట్ ఎక్కడైనా ఉందా అని కనుక్కొని మరీ తెచ్చిస్తాం మన బిడ్డలకి. అంతకన్నా వాల్యుబుల్ గిఫ్ట్స్ తండ్రి మనకి ఇవ్వలేడా? ఇవ్వాలని పెట్టాడు అక్కడ, తండ్రి దగ్గర ఉన్నాయి మంచి ఆశీర్వాదాలు. కానీ అవి పొందుకోవాలంటే తండ్రి మాట ప్రకారం మనం నడుచుకోలేకపోతున్నాం. తండ్రి మీద నమ్మకం ఉంచలేకపోతున్నాం. దేవుని కరుణ కొరకు మనం దృష్టి పెట్టట్లా. దేవుని మీద మన మనసు ఆనుకోవట్లేదండి. అదే తండ్రి బాధ. ఇన్ని ఉన్నాయి నా దగ్గర తెలివి, జ్ఞాన, సర్వ సంపదలు నా దగ్గరే ఉన్నాయి కదా. గుప్త నిధుల కోసం చాలా మంది తవ్వకాలు జరుపుతూ ఉంటారు. గుప్త నిధుల కోసమని గుళ్ళ దగ్గర తవ్వకాలు జరుపుతూ ఉంటారు కదా. గుప్త నిధులు దొరుకుతాయని, బంగారం, వైడూర్యాలు, వజ్రాలు దొరుకుతాయని గుంటలు తవ్వుతూ ఉంటారు గుప్త నిధుల కోసం. అసలు అవన్నీ నా దగ్గర గుప్తములై ఉన్నాయి, నా దగ్గరే ఉన్నాయని తండ్రి అంత పబ్లిక్గా చెప్తుంటే, అంత చక్కగా మనకు చెప్తుంటే మనం వెళ్ళి మనుషుల మీద ఆధారపడుతున్నాం ఎందుకండి? అది కూడా తండ్రి ప్రతి ఒక్కరు నాతోనే మాట్లాడాలి డైరెక్ట్గా. డైరెక్ట్గా మీ సమస్యలు నాకు చెప్పండి, మీ మధ్యలో ఎవరొద్దు, నాకు చెప్పండి, నా మీద నమ్మకం ఉంచండి, నాతో మాట్లాడండి అని తండ్రి అంత చక్కగా కోరుకుంటుంటే మనం ఎందుకండి తండ్రి వైపు మీద చూడలేకపోతున్నాం? పూర్తిగా మనం దేవుని మీద ఆధారపడితే, పూర్తిగా దేవుణ్ణి ఆనుకుంటే, పూర్తిగా మనస్ఫూర్తిగా తండ్రిని ప్రేమిస్తే ఇక ఆయన నుండి వచ్చే ఆశీర్వాదాలు మనం ఇక ఆ సమృద్ధిని మనం తట్టుకోలేము. వామ్మో, ఏంది అసలు వీళ్ళు ఒకప్పుడు ఎలా ఉన్నారు, ఎంత దరిద్రతలో ఉన్నారు, ఎన్ని సమస్యల్లో ఉన్నారు, ఇప్పుడు ఏంది అసలు ఒకదానంటే ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత అన్నీ ఈ మంచి కార్యాలు, మంచి వార్తలే చెప్తున్నారు అని ఆశ్చర్యపోతారండి మన చుట్టుపక్కల వాళ్ళు. అలా దేవుని యందు నమ్మిక ఉంచుట వలన మనం ప్రాప్తించుకునే మరొక ఆశీర్వాదం ఏంటంటే, డబ్బులే కాకుండా, మన ఆర్థిక సమస్యలే కాకుండా, ఆరోగ్యమే కాకుండా పూర్ణ శాంతి, పూర్ణ సమాధానం, పూర్తి శాంతి, పూర్తి సమాధానం మన కుటుంబాల్లో ఉండిద్ది. మంచి సమాధానం, మంచి సంపూర్ణ ఆరోగ్యం, పూర్తి ఆరోగ్యం అవన్నీ మన గృహాల్లో ఉంటే ఇక అదే ఒక స్వర్గం కదండి. ఇక స్వర్గం ఎలా ఎక్కడ ఉండిద్దో మనకైతే తెలీదు. మన కుటుంబాల్లో మనకి మన మధ్య ఉండిద్ది. అంటే మనం అడిగిన దానికన్నా దేవుని యందు మనం ఎప్పుడైతే నమ్మకం ఉంచుతామో, పూర్తి నమ్మకం ఉంచుతామో, అప్పుడు రెట్టింపైన సమాధానం, రెట్టింపైన మంచి ఆరోగ్యం రెట్టింపైన దీవెనలు, అంటే డబుల్ ప్రమోషన్ అన్నట్టు డబుల్ డబుల్ వేస్తాడు అన్ని. యోబుకి అంతే ఇచ్చాడు కదా, ఇచ్చినవన్నీ తీసుకున్నాడు, దానికి డబల్ ఇచ్చాడు. 100 గొర్రెలు చచ్చిపోతే 200 గొర్రెలు ఇచ్చాడు. అది కేవలం దేవుని మీద ఆనుకోవడం వల్లే అది సాధ్యమైద్దండి. ఆయన కృప దేవుని మీద ప్రతి ఒక్కరు కూడా దేవుని మీద ఆనుకోవాలి. ఆనుకుంటేనంట ఇక్కడ యాకోబు పత్రికలో 4వ అధ్యాయంలో మనం చూస్తే, దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించెను. ఆయనకి ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ లేదండి. మనకి మనుషుల మధ్య ఆ ఫీలింగ్ ఉండిద్ది, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ. ఆఫీసులో కూడా మేనేజర్ లెవెల్లో ఒకళ్ళు ఉంటారు, వాళ్ళ కింద ఒకళ్ళు, ఆ ప్యూన్ ఆ పొజిషన్లో ఒకళ్ళు, అలా మనుషులే చూస్తారు. కానీ దేవుడు తండ్రి చూడరండి. ఎందుకంటే ఆయన చేతులతో ఆయన సృజించిన బిడ్డలం మనం. అందరినీ ఒకేలాగా చూస్తాడు. మన కడుపున బిడ్డన ముగ్గురు నలుగురు పుట్టినా కూడా అందరినీ ఒకలాగే చూస్తాం. మనమైనా ఒక్కోసారి చూడం, కానీ తండ్రి మాత్రం అన్యాయస్తుడు కాడు, పక్షపాతి అంతకన్నా కాడండి. ఎవరు తండ్రి వైపు చూస్తారో, ఎవరు దేవుని మీద పూర్తిగా ఆనుకుంటారో, ఎవరు దేవుని సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటారో తప్పకుండా ఖచ్చితంగా వాళ్ళకి తండ్రి సహాయం తప్పకుండా ఇస్తాడు. కాకపోతే మనం ఏంటంటే పూర్తి నమ్మకం పెట్టలేకపోతున్నాం. అదే మన బ్యాడ్ లక్. అది ఆయన యందు పూర్తి నమ్మకం పెట్టాలన్నా ఆయన మీద ఆనుకోవడానికి కూడా దేవుని సహాయమే కావాలి మళ్ళీ మనకి. ఎందుకంటే మనం బలహీనులం కదా, మన ప్రార్థన సరిపోదు. అయ్యా మీ మీద ఆధారపడాలని నాకు ఆశగా ఉంది, కానీ నా వల్ల కావట్లేదు, నా వల్ల కాదు. కానీ మీరు సహాయం చేస్తే, ఆ మనసు మీరు నాకు ఇస్తే నేను మీ మీద ఆధారపడగలను అని అది కూడా తండ్రిని అడగాలి మనం. లేకపోతే మనంతట మనం వచ్చిద్దంటారా? దేవుని యందు నమ్మిక ఉంచుట మూలంగా మనము పొందు ఆశీర్వాదాలను తెలియపరచు మిక్కిలి దీవెనకరమైన ఒక వాక్యం అనేది కీర్తనల గ్రంథం 21వ అధ్యాయంలో మనం చూస్తాం. అదేంటంటే, నిత్యము ఆశీర్వాద కారకుడుగా నుండునట్లు నీవు అతన్ని నియమించియున్నావు. నీ సన్నిధిని సంతోషముతో అతన్ని ఉల్లసింపజేసియున్నావు. ఏలయనగా రాజు యెహోవా యందు నమ్మికయుంచుచున్నాడు, సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును అని కీర్తనల గ్రంథము 21వ అధ్యాయంలో మనం చదువుకుంటాం కదా. ఎందుకంటే రాజు యెహోవా యందు నమ్మిక ఉంచి ఉన్నాడు. రాజే కాదండి, ఆ రాజు కింద పనిచేసే బంటైనా, వంట పని చేసే వాళ్ళైనా ఎవరైనా సరే దేవుని మీద పూర్తిగా ఆనుకుంటే నిత్యము ఆశీర్వాదకారకుడిగా ఆయనను బట్టి, మనల్ని బట్టి మన కుటుంబం నిత్యము, మన కుటుంబం, మన బిడ్డలు ఆశీర్వదించబడతారు, మన అమ్మా నాన్న ఆశీర్వదించబడతారు, మన అన్నదమ్ములు, మన అన్నవాళ్ళు, మన చెల్లెళ్ళు, మన బంధువులు, మన రక్త సంబంధికులు ప్రతి ఒక్కరూ ఆశీర్వదించబడతారు కేవలం మన వల్ల. మీరు పూర్తిగా దేవుని మీద ఆధారపడితే మిమ్మును బట్టి మీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు తండ్రి. మిమ్మల్నే కాదండి, మీ స్నేహితుల్ని కూడా, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళని ఆస్తికర్తలుగా చేస్తాడు. ఎప్పుడు? మీరు పూర్తిగా దేవుని మీద ఆధారపడితే, దేవుని మీద ఆనుకుంటే. దేవుని యందు నమ్మికయుంచువారు ఇప్పుడును మరియు నిత్యమునందును మిక్కిలి ఆశీర్వాదకరముగా నుందురు. ఇక ఇంతకన్నా గొప్ప భాగ్యం మనకేం కావాలండి? ఇంతకన్నా మనకి ఇకేం కావాలి జీవితానికి? ఇంట్లో ఎవ్వరికీ అనారోగ్యం లేకుండా, ఎటువంటి ఆర్థిక సమస్యలు లేకుండా, ఎటువంటి ఇంకా వేరే సమాధానం కానీ గొడవలు లేకుండా ఇల్లంతా ప్రశాంతంగా ఉందంటే ఇక అంతకన్నా మనకేం కావాలండి ఈ జన్మకి? మనమే కాదు, మన కడుపును పుట్టిన మన బిడ్డలు అంతే సమాధానంగా, అంతే ఆశీర్వాదంగా, అంతే ప్రశాంతంగా ఉన్నారనుకోండి, ఏ సమస్యలు లేకుండా, అంతకన్నా మనకేం కావాలి? మన బిడ్డలు, ఆ బిడ్డలు చల్లగుంటే చాలమ్మా. తర్వాత వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు తరతరాలు ఆశీర్వదించబడతారండి. నిత్య ఆశీర్వాదం అంటే మన తరతరాలు, మన నుండి మన వెనకొచ్చే తరాలన్నీ ఆశీర్వదించబడతాయి. అదే కదా అబ్రహాం గారి వాగ్దానం, అదే కదా, నిన్ను బట్టి నీ జనాంగాన్ని నేను ఆశీర్వదిస్తున్నాను అబ్రహామా అని. ఎంత చక్కగా ఆశీర్వదించబడ్డాడు. అదే ఆశీర్వాదాలు కంటిన్యూ కంటిన్యూ అయి మన వరకే వచ్చాయండి. మరి మనల్ని బట్టి మన బిడ్డలకు కూడా అవి అలాగే కంటిన్యూ అవ్వాలంటే ఫస్ట్ మనం దేవుని మీద ఆధారపడాలి కదా. దేవుని మీద పూర్తిగా నమ్మకం ఉంచాలి కదా. మనుషుల మీద ఆధారపడొద్దండి. ఎవరో వచ్చి నాకు సహాయం చేస్తారు, ఎవరో వచ్చి నా బాధ వింటారు, నా బాధ తీసేస్తారు, నా సమస్యలు తీసేస్తారు, ఈ అప్పులలో నుండి మనల్ని బయటపడేస్తారని మనుషుల సహాయం కోసం మీరు ఎదురు చూడొద్దండి. మనుషులు చేస్తే చేయొచ్చు సహాయం, అది సగమే అయిద్ది కానీ పూర్తిగా అయితే చేయలేరు. అసలు అప్పులే కాకుండా చేయగలరా ఎవరైనా? ఇప్పుడు ఒకసారి అప్పు అయితే తీరుస్తారు, 2 సార్లు అయితే తీరుస్తారు అనుకోండి. పదాకా అవుతా ఉంటే వచ్చి తీరుస్తారా? ఏదో ఒకసారి అంటే 2 సార్లు అంటే కడతాను కానీ డబ్బులు ఇవ్వగలను కానీ పొద్దుగోకులు మీరు అప్పులు చేసుకుంటా ఉంటే నేను ఆడ తెచ్చి కట్టను అని ఒక మాట అనేసి వెళ్ళిపోతారు. కానీ మన తండ్రి అలాంటి తండ్రి కాదండి. చేతులు దులిపేసుకొని వెళ్ళే తండ్రి కాదు. మీరు పూర్తిగా దేవుని మీద ఆధారపడి పూర్తిగా దేవుని మీద ఆనుకుని ఉంటేనంట అసలు అప్పులయ్యే పరిస్థితే మనకు రానివ్వడంట.
ఈ అప్పులన్నీ కట్టే కన్నా అసలు అప్పు చేయకుండా ఉంటే పోయిద్ది కదా. అప్పులు చేయకుండా ఉండాలంటే ఆర్థికంగా మనకు ఎవరికో సహాయం చేయాలి. ఆ సహాయం ఎక్కడి నుంచి వచ్చింది? సమృద్ధిగా మనకు ఆ సహాయం కావాలంటే మనుషులు సమృద్ధిగా ఇవ్వలేరు, మన తండ్రి ఇస్తాడు. ఇప్పుడు మనం బ్రతికున్నంత కాలం మనం తృప్తిగా అన్ని అవసరతలు తీర్చుకుంటా ప్రశాంతంగా అవసరతలు కావాల్సిన డబ్బు మనకిస్తాడు. మన పిల్లలు కూడా వాళ్ళు కూర్చొని తినే లేదా వాళ్ళు కష్టపడ్డ ఆ కష్టానికి తగ్గ ఫలితాన్ని వాళ్ళు అనుభవించే ఆశీర్వాదం మనకిస్తారు. ఇక అప్పు చేసే పని ఉండదు. మనకి ఇంట్లో సమృద్ధిగా ఉంటే ఇంకే మనం ఎందుకు అప్పులు చేస్తాం? అలాంటి ఆశీర్వాదాలు మనకి, మన బిడ్డలకి, వాళ్ళ పిల్లలకి తరతరాలు ఉండాలంటే ఒకే ఒకటండి, అదే మనల్ని బరువులు మోయమనట్లేదు, మనల్ని మన తల మీద ఇంత పెద్ద ఒక 50 కేజీల పెట్టి పెట్టట్లేదు, ఓ 100 కేజీల మోపు కట్ట ఏం పెట్టట్లా. ఒకే ఒక్కటి, దేవుని మీద పూర్తిగా ఆధారపడండి. దేవునితో మనసు విప్పి మాట్లాడండి. మీ బాధలు, మనకున్న బాధలన్నీ తండ్రితో కన్నీటితో మనం, ఎందుకంటే ఆ బాధ భరించే వాళ్ళకి తెలిసిద్ది. కన్నీరు ఎందుకు వచ్చింది సిస్టర్, పద్దాక కన్నీరు కన్నీరు అంటారు, ఎలా వచ్చిందంటే ఆ బాధ పెయిన్ అనేది మనకు తెలిసిందంటే ఖచ్చితంగా కన్నీళ్ళు వస్తాయి. ఆ పెయిన్ మనం తట్టుకోలేని పరిస్థితి వచ్చినప్పుడు ఖచ్చితంగా కన్నీళ్ళు అనేవి వస్తాయండి. ఇక అది నేను భరించలేకపోతున్నాను, ఈ పెయిన్ పడడం నా వల్ల కాదయ్యా అని తండ్రి దగ్గర ఏడిస్తే, కన్నీరు కారిస్తే, మనం ఏడిస్తే చూడలేడండి మన తండ్రికి. అదొక బలహీనత, మన తండ్రి బలహీనత అది. నిజంగా మనం ఏడిస్తే తండ్రి తట్టుకోలేడు, అదొక బలహీనత. అందుకే ఎన్నిసార్లు మనం తప్పులు చేసినా, ఎన్ని పాపాలు చేసినా, ఎన్ని తండ్రికి ఇష్టం లేని పనులు చేసినా ఏడుస్తా ఆయన దగ్గరికి వెళ్తే దగ్గర తీసుకుంటాడు. అందుకే మన తండ్రికి అసలు మన అదృష్టం అది, తండ్రి మనకు దొరకడం. ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, ఎన్నిసార్లు పడిపోయినా తిరిగి లేపుతా ఉంటాడు. పూర్తిగా మన కాళ్ళ మీద మనం నిలబడేదాకా తండ్రి లేపుతాడు. అప్పుడు కూడా ఎన్నిసార్లు లేపినా మనం అయినా సరే ఇంకా దేవుని గొప్పతనం తెలుసుకోలేకపోతే ఇక వదిలేస్తాడు. అందుకని మీరైనా నేనైనా దేవుని మీద పూర్తిగా ఆధారపడదాం.